ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉంది. వేడి వేడిగా చికెన్ కర్రీ తినాలనిపించింది నాకు. తలుపుల్లో మన భాష అన్న దగ్గరికి వెళ్ళి, అన్న 1.5 కేజీ చికెన్ కావాలని చెప్పాను. అప్పటికే చికెన్ అయితే అయిపోయింది. మన కోసమే రెండు కోళ్ళు కోయిచ్చి ఫ్రెష్ గా కాల్చి చికెన్ అయితే కొట్టిస్తున్నాడు. ఎప్పుడైనా సరే చికెన్ టేస్టీగా ఉండాలంటే వెంట వెంటనే కోసి కాల్చి కొట్టించారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. చికెన్ కొట్టించుకున్నానో లేదో ఇంటి దగ్గర నుంచి అయితే ఫోన్ వచ్చింది. చికెన్ అయ్యేది ఎప్పుడో, మాకు ఫ్రెష్ గా గోబీ రైస్ తీసుకొని రా అన్నారు. తలుపుల్లో కాలేజ్ ఎదురుగా పెట్టిన హోటల్ దగ్గర అయితే నేను గోబీ రైస్ తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. చక్కగా చికెన్ తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాను. మా వాళ్ళు అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. నేను కూడా వీడియో తీశాను. ఈ కొత్తిమీర కోడి కూర ఎలా చేశారు ఏంటనేది స్టెప్ బై స్టెప్ మన ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి ఒకసారి చూసేయండి. అలాగే మీరు కూడా చేసి చెప్పండి ఎలా కుదిరిందో. ఒకసారి చేసుకొని తిన్న తర్వాత ప్రతిసారి ఇదే కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సరే కానీ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.